जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता की जय, भारत माता की जय, जय जवान जय किसान जय जवान। बोलो स्वतंत्र भारत माता की जय, बोलो स्वतंत्र भारत माता की जय। ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ బూత్ అధ్యక్షులు దొంత కరుణాకర్, అదేవిధంగా ముదిగిరి రాజ్కుమార్, బండార్పల్లి రాయమల్లు, బొల్లి సాయి కుమార్ గారి ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ముందుగా చిగురుమామిడి మండల ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు, దేశ చరిత్రలో మనము మర్చిపోలేని రోజు ఈరోజు. మనము బ్రిటిష్ పరిపాలనలో రెండు దాదాపు రెండు వందల సంవత్సరాలు మనము వారి పరిపాలనలో ఉండి ఎంతో మంది ప్రాణ త్యాగాల వలన ఈరోజు ఆగస్టు పదిహేనో తారీఖు రోజున స్వాతంత్రం వచ్చింది. దాని తదనంతరము ప్రపంచంలో భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఇది రూపుదిద్దుకోవడం జరిగింది. జాతీయవాదము, అదేవిధంగా దేశభక్తి అనే రెండు మన దేశ పునర్నిర్మాణానికి నాంది పలికిన రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రోజున అని చెప్పేసి మనము చెప్పుకోవచ్చు. మనము ప్రపంచ దేశాలతోని మన భారతదేశము పోటీ పడుతూ ఒక సమర్థవంతమైన నాయకత్వంలో, శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశము అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మొన్నటికి మొన్న శత్రు దేశమైనటువంటి చైనా ప్రధాని మంత్రి కూడాము, ప్రెసిడెంట్ గారు కూడాము ఇది భారతదేశ ఎదుగుదలను అగ్రరాజ్యమైనటువంటి అమెరికా ఓర్వలేక మన భారతదేశంపై అనేక అధిక సుంకాలను వేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ఈ స్టేట్మెంట్ అనేది మన భారతదేశము ప్రపంచ దేశాల్లో విశ్వ గురువుగా ఉంటది అని చెప్పేసి మా రానున్న రోజుల్లో విశ్వ గురువుగా ఏది ఏది అభివృద్ధిలో ఉంటదని చెప్పేసి భారతదేశం కూడాము ఏది ప్రపంచ దేశాలకు దిక్సూచిగా ఉంటదని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరోమారు చిగురుమామిడి మండల ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, భారత్ మాతా కి భారత్ మాతా కి.
జై భారత్. జై. జై.